హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే బాదం ప్రీమిక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ సమ్మర్లో ఈ పౌడర్ ఒక్కటి కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్టయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం బాదం పాలని ఎంజాయ్ చేయొచ్చు. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఈ ప్యాన్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బాదం తీసుకున్నాను, అంటే పావు కేజీ వరకు ఉంటాయి. అలాగే ఒక పావు కప్పు వరకు కాజుని తీసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పిస్తాను కూడా తీసుకున్నాను. కాజు ఇంకా పిస్తా అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ విధంగా స్టవ్ని సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఒక 4-5 నిమిషాల వరకు కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి ఇందులో పచ్చిదనం పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా బాదంని కనుక మనం చెక్ చేసుకోవచ్చు, పైన క్రాక్ వచ్చినట్టుగా ఉంటే పూర్తిగా లోపల వరకు ఫ్రై అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదే ప్యాన్లోకి ఒక 6-7 ఇలాచీలు కూడా వేస్తున్నాను. ఈ వేడికే ఈ ఇలాచీ కూడా లైట్గా ఫ్రై అవుతాయి. ఇవి పూర్తిగా చల్లారేంత వరకు చల్లారనిద్దాము. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ప్లేట్లో తీసుకోవటం వల్ల త్వరగా చల్లారుతాయి. ఇవి చల్లారేలోపు మిగతా ప్రాసెస్ని చూద్దాము. కలర్ మాత్రం మరీ ఎక్కువగా రానివ్వద్దు, ఇలా కనుక ఉంటే సరిపోతుంది బాదం అనేది. ఇప్పుడు వీటిలో నుంచి కొన్ని కాజు ఇంకా బాదంని తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇవి చల్లారిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం బాదం పాలు తాగేటప్పుడు అక్కడక్కడ ఈ కాజు ఇంకా బాదం తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి ఈ బాదం పాలు అనేవి. వీటిని ఈ విధంగా నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఇలాచీల వరకు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 6-7 వరకు ఇలాచీని తీసుకున్నాను. మీరు పెద్ద ఇలాచీలు కనుక తీసుకున్నట్టయితే 4-5 అయినా సరిపోతాయి. నేను ఇక్కడ చిన్నవి తీసుకున్నాను కాబట్టి ఒక 6-7 వరకు తీసుకున్నాను. ఇలా ఇందులోని ఇలాచీని అంతా తీసుకొని సపరేట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇదే మిక్సీ జార్లోకి 1.25 కప్పు వరకు పంచదారని యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ లైట్గా షుగర్ని యూజ్ చేస్తున్నాను. మీరు బాగా స్వీట్ తినే వాళ్ళైతే 1.5 కప్ వరకు ఈ పాలల్లోకి షుగర్ అనేది వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ బాదం పాలు మిక్స్లోకి 1.25 కప్పు పంచదారని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపును వేసుకొని మెత్తటి పౌడర్ లాగా ఈ పంచదారనన్నింటినీ మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బాదం కూడా చల్లారాయి.
ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కాజు, బాదం ఇంకా పిస్తాని వేసుకొని కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా కోర్స్గా ఉంటే బాగుంటుంది. మీరు కావాలి అంటే ఇంకొంచెం మెత్తగా అయినా సరే గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం ముందుగా పంచదార పొడి చేసుకున్నటువంటి అదే గిన్నెలోకి ఈ పౌడర్ని కూడా వేసుకొని నేను ఇక్కడ చేత్తోనే కలిపేస్తున్నాను. మీరు కావాలంటే స్పూన్తో అయినా కలిపేసుకోవచ్చు. ఎక్కడ మనకి ఉండలు లేకుండా నీట్గా ఈ పౌడర్ని అంతా ఇలా కలిపేసుకోవాలి. అలాగే ఈ పౌడర్ అంతా చల్లారేంత వరకు చల్లారనిద్దాము. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ అంటే పాలపొడిని వేస్తున్నాను. ఇది కూడా ఆప్షనల్ అండి. ఈ పాలపొడి వేసుకోవటం వల్ల మనం ప్రిపేర్ చేసుకునేటువంటి బాదం మిల్క్ అనేవి మంచి టేస్ట్ ఇంకా చిక్కదనం వస్తుంది. ఒకసారి ఇంట్లో ఉన్నట్టయితే ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా ముక్కలు చేసి పెట్టుకున్నటువంటి ఈ కాజు బాదంని కూడా ఇదే ప్రీమిక్స్లోకి వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా మనకి ఇంట్లోనే బాదం ప్రీమిక్స్ అనేది ప్రిపేర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే మనకి అప్పుడు చల్ల చల్లటి పాలల్లో వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్ని ఇలా ఎంజాయ్ చేయొచ్చు. బయట కొనేవైతే చాలా కాస్ట్లీ, ఇంకా అంత టేస్ట్గా కూడా ఉండవు. మన ఇంట్లో మన చేత్తో చేసుకున్నవి చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ ఒక బౌల్లోకి తీసుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను బాగా చల్లగా ఉన్నటువంటి పాలని ఒక గ్లాస్ వరకు తీసుకొని ఇందులోకి 1.5 స్పూన్ వరకు ఈ బాదం ప్రీమిక్స్ని వేసుకుంటున్నాను. పైనుంచి కొద్దిగా కాజు ఇంకా బాదం ముక్కల్ని కూడా వేసుకొని గార్నిష్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.